ఎలా ఉంది యార్లగడ్డ వెంకట్రావు గారి పనితీరు ఎలా ఉందంట?
వెంకట్రావు గారు ఈ మధ్యలో కంటికి ఎక్కడా కాపాడలే మాకు. అది వంశీ గారు దేవుడు లేనోడికి కూడా ఒక 5,000 చచ్చిపోతున్నాడు అంటే ఒక 50,000 5,000 ఇచ్చేసి వెళ్ళిపోతాడు బతకమని. వెంకట్రావు గారు ఎక్కడ మా కంటికి కాపాడలే మరి గెలిచిన తర్వాత.
వంశీ గారు నిన్న జైలు నుంచి రిలీజ్ కావటం జరిగింది, ఎలా అనిపిస్తుంది? వైసీపీ ఏమో ఇది అక్రమ కేసుల ద్వారా అరెస్ట్ చేశారంట, నిజమేనంటారా?
నిజమేనన్న, నిజమే. ఇప్పుడు గత గెలిచిన టైంలోనే, బాబు గారు ఉన్న టైంలోనే ఆ కేసులు బాపులపాడు మండలంలో కేసులు అన్నారు అవి అప్పుడే అయ్యి. మరి అప్పుడు అరెస్ట్ చేయింది ఇప్పుడు ఎలా చేశాడు? అది అది ఆ ప్రభుత్వంలోనే కదన్న జరిగింది, ఇప్పుడేం జరగలేదు కదా. వంశీ గారు ఏమి ఎక్కడ ఏమి ఇది చేయలేదు కదా, ఆ టైంలో చేసినయే. మరి అప్పుడు పట్టుకోవాలి కదా, ఇప్పుడు ఎలా పట్టుకుంటున్నారు?
వ్యక్తిగతంగా అలాంటి వారు
వంశీ నెంబర్ 1 అన్న, ఇక ఆయన కొట్టినోళ్ళు లేరు.
ఓకే, 2 సార్లుగా వరుసగా గన్నవరం నియోజకవర్గంలో వరుసగా గెలుచుకుంటూ వచ్చారు.
వచ్చారు
మొన్న జరిగిన ఎన్నికల్లో 2024లో ఓటమి పాలయ్యారంటే ఏం చెప్తారు కారణాలు?
అంత ఇప్పుడు పెట్టమని అన్న, అదంతా ట్యాపింగ్ తప్ప ఏమీ లేదు. ఏంటి 30,000 ఎక్కడి నుంచి వస్తాయి అన్న? 30,000 మెజార్టీయా? అసలు గెలిచమే గొప్ప ఆయన. అసలు ఇవాళ వచ్చి రమ్మను. అది.
Thank you అన్న.